మనం ఆటా కానీ ఫ్లోర్స్ కానీ మనం జల్లిస్తూ ఉన్నప్పుడు ప్లేట్లోంచి మనకి కింద పడిపోతూ ఉంటుంది. బిజీగా ఉన్నప్పుడు అయితే చిన్న చిన్న ప్లేట్స్లో చేస్తాం కదా, అలా ఉన్నప్పుడు మన గ్లాస్లో పిండి తీసుకుని జల్లెడ మధ్యలో పెట్టి ఆ గ్లాస్ను మూవ్ చేస్తూ ఉంటే చక్కగా కింద పడకుండా అయితే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనకి జల్లెడ అవైలబుల్ ఉండదు. ఒకవేళ ఉన్నది కూడా మధ్యలో నెట్ చిరిగిపోవడం అలా ఉన్నప్పుడైతే మన ఇంట్లో ఉన్న టీ వడపోసుకునే టీ కట్టు ఉంటుంది కదా, దాంట్లో పెట్టి చక్కగా మనం ఏ ఫ్లోర్ కానీ ఆటా కానీ చక్కగా జల్లించుకోవచ్చు. నన్ను అడిగితే జల్లెడ కన్నా కూడా ఒకవేళ జల్లెడ పెద్ద హోల్స్ ఉన్నా మనకి మెత్తగా పిండి ఉండి పిండి వంటల కోసం అయితే మెత్తది కావాలి అనుకున్నప్పుడు కూడా మనం ఈ టీ కట్ను అయితే యూజ్ చేయొచ్చు. నాకు మొన్న ఫెస్టివల్స్ అప్పుడైతే ఈ టీ వడకట్టుకునే దాంతో నాకు ఫ్లోర్స్ ఆట జల్లించుకోవడానికి మంచి యూజ్ అయింది. ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను.